Hi friends, welcome to our channel HR fashions and creatives. ఈరోజు వీడియోలో మనకి ఆరి వర్క్లో బేసిక్ ఎలా నేర్చుకోవాలో చూద్దాం చూడండి. ఈ వర్క్తోనే మనకి ఏ వర్క్ అయినా కూడా చాలా అంటే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఎలాంటి బ్లౌజులైనా కూడా, ఎంత పెద్ద డిజైన్ అయినా కూడా మనం ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, మీకు ఆల్రెడీ ఏ మెటీరియల్ తీసుకోవాలనేది ఒక వీడియో చేశానండి. ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. చూడండి, రెండు సూదుల్లో ఏ సూది అయితే ఫస్ట్ కుట్టుకునే వాళ్ళకి బెటర్ అనో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం మిషన్ కుట్టి కాటన్ దారం ఉంటుంది చూడండి, మిషన్ దారం తీసుకోండి. మిషన్ దారము and iron needle and tulip needle రెండు తీసుకోండి. ఏది బెటర్ అయితే అది దాంతో కుట్టుకోవచ్చు. ఇలా లాస్ట్ చివరన ఒకవైపు ముడి వేసుకొని మా దారం ఏమి కట్ చేయకండి. కట్ చేయకుండానే ఒక ముడి అనేది వేసేసుకొని ఆ ముడి ఇలా చేత్తో పట్టుకోవాలి. ఇట్లా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఈ చెయ్యి ఫ్రేమ్ కింద పోవాలి. ఫ్రేమ్ కింద పెట్టిన తర్వాత మనం ఫ్రేమ్ పై నుండి సూదితో దారాన్ని అలా లాగుతాం పైకి. చూడండి, ఇలా నేను ఏ పొజిషన్ చూపించాను చూడండి. అలా చేత్తో పట్టుకున్నాక దారాన్ని ఇప్పుడు ఐరన్ నీడిల్తో అయితే చూపిస్తున్నా చూడండి. ఇలా కింద పెట్టి ఆ దారాన్ని ఇలా పైకి లాగేసిన తర్వాత దారాన్ని నార్మల్గానే పట్టుకోవాలండి. ముడి అనేది ఆ చివరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దారాన్ని మనం నార్మల్గా పైనుండి కిందికి ఎలా పట్టుకుంటామో అట్లా పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పైకి తీసిన తర్వాత మనం ఎటువైపు అయితే కుడుతున్నామో అటువైపు ముక్క అనేది దానికి సమానంగా ఉండాలి. చూడండి, మనం దారం కింద అందిస్తాం కదా, కింది చేతిలో దారాన్ని ఇలా అందించిన తర్వాత పైకి ఇలా తిప్పేయాలి పక్కకి. ఇలా తిప్పేసి మళ్ళీ ఆ దారాన్ని ఈ కింద మనం చేతిలో ఉంది చూడండి, ఆ దారాన్ని మనం టైట్గా లాక్కూడదండి. జస్ట్ లూజ్గానే పట్టుకున్నట్టు పట్టుకోవాలి. టైట్గా పట్టుకుంటే కనుక మనకి పైన కుట్టేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. చూడండి, మళ్ళా ముందుకి చూడండి, మనం ముందుకు లాగుతున్న చూడండి దారాన్ని ఇలా సూది కింద దించి మన చేతిలో ఉన్న దారాన్ని అందించిన తర్వాత పైకి వచ్చేటప్పుడు చూడండి వెనక్కి ఇలా తిప్పేసుకోవాలి. మళ్ళా సూదిని ఇలా ముందరికి ఇలా దించుకోవాలి. చూడండి, దారాన్ని అందించేయాలి. మళ్ళీ పైకి వచ్చేసరికి ఇటు సైడ్ ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. ఆల్రెడీ నేను దీని మీద ఒక వీడియో కూడా చేశానండి. ఒకవేళ ఇది అర్థం కాకపోతే కనుక మీ రెండట్లు ఏదైనా కూడా చూసి నేర్చేసుకోండి. ఏ డిజైన్ అయినా కూడా మనం దీంతోనే బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి ఎలాంటి డిజైన్ అయినా కూడా మనం చాలా అంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ రివర్స్లో కుట్టాలనుకుంటే కనుక చిన్న కుట్టు వేసుకొని మళ్ళీ రివర్స్లో తిప్పేసుకోవాలి. చూడండి ఎలా తిప్పుతున్నాను. చూడండి, మళ్ళీ సూది కింద దించినాను, దారాన్ని అందించుకొని మళ్ళీ పైకి వచ్చేటప్పుడు మాత్రం ఇలా రివర్స్ తిప్పేసుకుంటే మనకి అక్కడ చైన్ అనేది పడిపోతుంది.
చూసారా, మళ్ళీ ముందరకు పెట్టేసి దారాన్ని అందించుకోవడము. ఈ ఐరన్ నీడిల్కి ముక్క అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి జారిపోదండి. అలాగే స్టీల్ నీడిల్ కూడా ఎలా వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేర్చుకునేటోళ్ళు అయితే ఇదే తీసుకోండి, ఐరన్ నీడిల్తోనే ట్రై చేయండి. అలాగే ఈ దారము సింగిల్ దారంతోనే ట్రై చేయండి, కాటన్ దారంతో సింగిల్ లైన్తో ట్రై చేయండి. చూడండి, వెనక్కి వచ్చేటప్పుడు మాత్రం చిన్న కుట్టు వేసుకొని ఇలా రివర్స్ తిప్పేసుకుంటే అక్కడ కార్నర్ అనేది నీట్గా వస్తుంది. మనం ఎటువైపు అయితే కుడుతున్నామో ముక్కు అటువైపుకి దించేసి తిప్పేటప్పుడు మాత్రం మీరు రివర్స్ చేయాలి. చూడండి, పైకి వచ్చేసరికి రివర్స్ అయిపోవాలి. ఈ ఫ్రేమ్ అనేది క్లాత్ అనేది ఫ్రేమ్కి టైట్గా పెట్టుకోండి, లేకపోతే చూడండి ఈ పోగులు కనిపిస్తున్నాయి కదా, దార పోగులు అనేవి సూదితో వచ్చినాయి అంటే చిక్కులు పడిపోయి మనకి మళ్ళా దారం పైకి రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి టైట్గా చుట్టుకుంటే కనుక మనకి ఈ పోగులు అనేవి పైకి రావు. ఫస్ట్ టైం ఎవరైనా కనుక నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మరో నలుగురికి ఉపయోగపడేలాగా. అలాగే మూడు కూడా చూడండి ఎలా వేసుకోవాలో ఆల్రెడీ నా ఛానల్లో చూపించానండి, చాలా అంటే చాలా అర్థమయ్యేలా చూపించాను. కావాలంటే ఒకసారి చెక్ చేయండి.
ఫస్ట్ సింగిల్ దారంతో ట్రై చేయండి, తర్వాత డబల్ దారం తీసుకోండి, తర్వాత సిల్క్ థ్రెడ్లు తీసుకోండి. అలాగే వన్ బై వన్ ఇలా ఫస్ట్ పెద్ద కుట్టుతో మొదలుపెట్టి చిన్న కుట్టు వచ్చే వరకు నేర్చుకుంటే కనుక మీకు బేసిక్ అనేది వచ్చినట్టే.
చూడండి, ఇంతకుముందు ఐరన్ నీడిల్ అయితే వేసుకున్నాము, ఇప్పుడైతే స్టీల్ నీడిల్తో వేస్తున్నా చూడండి. ఐరన్ నీడిల్కి ముక్కు అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, స్టీల్ నీడిల్కి ముక్కు అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. కాబట్టి అసమానం జారిపోతూ ఉంటుంది. కొత్తగా నేర్చుకునేటోళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఫస్ట్ ఐరన్ నీడిల్తోనే ట్రై చేయండి, ఇలా స్టీల్ నీడిల్తో ట్రై చేయొద్దు. బాగా వచ్చిన తర్వాత అప్పుడు స్టీల్ నీడిల్ వాడచ్చు. చూడండి, జారిపోతూ ఉంటుంది. ఫస్ట్ ఇలా పెద్ద పెద్ద చైన్లు మాత్రమే ట్రై చేయండి, చిన్న చిన్న వేయకండి. ఫస్ట్ ఇలా పెద్ద చైన్లు ట్రై చేసిన తర్వాత మనకి బాగా వస్తుంది అనిపించుకొని అప్పుడు రెండు దారాలతో ట్రై చేయొచ్చు.
ఫ్రేమ్ కింద ఉన్న దారాన్ని మాత్రం టైట్గా పట్టుకోకండి.
ఫస్ట్ అయితే కాటన్ దారం ఒక లైన్తో మాత్రమే నేర్చుకోండి.
ఫస్ట్ మనకి బాగా వచ్చింది అని అనుకున్నప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అన్నీ తెలుస్తాయి కాబట్టి అప్పుడు చిన్న చిన్నగా చిన్న చైన్లు వేసుకోవడం తెలుస్తుంది. అలాగే ముడి ఎలా వేసుకోవాలో కూడా నేర్చుకుంటే కనుక ఇంకా మనకి వచ్చినట్టే. మన బ్లౌజులు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మన బ్లౌజులు మనమే చాలా ఈజీగా డిజైన్ చేసేసుకోవచ్చు. చూసారా, ఈ ఐరన్ నీడిల్ ముక్క అనేది పెద్దగా ఉంది, ఈ స్టీల్ నీడిల్కి ముక్క అనేది చిన్నగా ఉంది. కాబట్టి ఫస్ట్ నేర్చుకునేటోళ్ళు ఐరన్ నీడిల్ తీసుకొని నేర్చుకోండి. ఎందుకంటే మనం దారం దానికి ఎక్కించినా కూడా కొంచెం నిలబడుకుని స్టిఫ్గా ఉంటుంది, దారం జారిపోకుండా. అప్పుడు మనకి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అసమానం దారం జారిపోతూ ఉందనుకోండి, మనకి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకు అనిపిస్తుంది. కాబట్టి నేర్చుకునేటప్పుడు కూడా ఇలాంటి టిప్స్ పాటించి నేర్చుకుంటే కనుక మనకి చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు అలానే చేయండి.
బయటికి వెళ్ళి వేలు వేలు పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఎక్కడ నేర్చుకున్నా కూడా మనకి ఫస్ట్ ఈ బేసిక్ అయితేనే, ఇది నేర్చుకుంటేనే మనకి అన్నీ నేర్పిస్తారు. ఇది బాగా వస్తేనే మనం అన్నీ ఈజీగా ఎక్కడైనా ఇక్కడైనా కూడా ఫ్రీగా నేర్చుకున్నా, డబ్బులు పెట్టి నేర్చుకున్నా కూడా ఫస్ట్ ఇది నేర్చుకోవాలండి. దీంతోనే మొత్తం వర్క్ అనేది బేస్ అయి ఉంటుంది. కాబట్టి ఇలా ఓ కుట్టి ఇక్కడ నేర్చేసుకుంటే మనకి ఫస్ట్ మన బ్లౌజుల మీద మనం ట్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వేసుకోవచ్చు అండి. మనకి ఏ డిజైన్ కావాలన్నా కూడా చాలా అంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చూసారా, మనం సూది ఎటువైపు అయితే కుడుతున్నామో అటువైపు సూది దించుతున్నాము. అలా పైకి వచ్చేసరికి ఈ రివర్స్ తిప్పేసుకోవాలి. మనకి అక్కడ లింక్ అనేది పడిపోయి మనకి ఈ చైన్ స్టిచ్ అనేది వస్తుంది. కింద మనం దారాన్ని అందిస్తూ ఉండాలండి సూదికి. అలా స్ట్రైట్గా పట్టుకుని పైకి లాక్కోవాలి. ఆల్రెడీ నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అండ్ చిన్న చిన్న డిజైన్స్ ఇలా ఈ వర్క్ ఈ బేసిక్ నేర్చుకొని డిజైన్స్ ఎలా వేసుకోవాలి, అలాగే మామూలు ఒకవేళ ఇది రాకపోతే కనుక మామూలు సూదితో కూడా ఎలా వేసుకోవాలో డిజైన్స్ అన్నీ చూపించానండి. తప్పకుండా చూడండి అండ్ మీ బ్లౌజుల మీద కూడా ట్రై చేసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మరో నలుగురికి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కాబట్టి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Please subscribe and support my channel please.